మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే జేకేఆర్ గురుగారి అపాయింట్మెంట్ తీసుకోండి.
హలో నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు Advoacte ShivaramKrishna గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం చర్చిద్దాం. హలో అండి, నమస్తే.
నమస్కారం.
ఇంతకుముందు వీడియోలో కూడా మనకి గ్రామ లెవెల్లో ఏవైతే ఇష్యూస్ ఉంటాయో, ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ సాల్వ్ చేసుకోవడానికి Grama Nyayalaya act అనేది ఒకటి ఉందని చెప్పి మీరు మాకు చెప్పారు.
అవును.
అయితే మాకు తెలియాల్సింది ఏంటంటే దీంట్లో చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఎలాంటి ఇష్యూస్ అనేవి మనం సాల్వ్ చేసుకోవచ్చు అండ్ పనిష్మెంట్స్ ఎలా ఉంటున్నాయి దీంట్లో అనేది కొంచెం మాకు షేర్ చేస్తే.
ఓకే. ఓకే. సో ఇది Grama Nyayalaya act అంటారు. సివిల్, క్రిమినల్ రెండు కేసెస్ వ్యాలిడ్ ఉన్నాయి. So central government first schedule, second schedule అని చెప్పేసి యాక్ట్లోని ఇంట్రడ్యూస్ చేసేసింది.
Okay okay okay
so criminal cases వచ్చేటప్పటికి ఏదో సిఆర్పిసి ఓల్డ్ సిస్టమ్ అయితే సిఆర్పిసి తీసుకునే వాళ్ళం, లేటెస్ట్ అయితే బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఫాలో అవ్వాలి. సో BNSS ప్రకారం ఇంకా ఇవ్వలేదు.
okay okay
బట్ ఏంటంటే మనం కంపారిజన్ చేసుకుని ఆ కేసెస్కి ఎలిజిబిలిటీ చేసుకోవచ్చు ఈ కేసెస్లో. So civil cases, sorry, criminal cases వచ్చేటప్పటికి ఈ సిస్టంలో ఏంటంటే మనకి robbery type, robbery cases కానీ, డివిసి యాక్ట్ కూడా ఉంది.
robbery,
ఆల్మోస్ట్ మనకి domestic violence act కూడా దీంట్లో ఎలిజిబిలిటీ ఇచ్చారు.
domestic violence,
సో minimum cases అంటే మరీ మేజర్ డెత్స్, ఇంప్రిజన్మెంట్ చేసేవి, లైఫ్ మర్డర్స్ అలాంటివి కాకుండా సరే గ్రామాల్లో జరిగే చిన్న చిన్న గొడవలకి అప్ టు రాబరీ 20,000 వరకు తీసుకోవచ్చు మీరు.
okay, మర్డర్స్ అలాంటివి,
ఆ ప్రాపర్టీ వాల్యూ కనుక 20,000 లోపు ఉంటే సో ఈ గ్రామ న్యాయాధికారి సాల్వ్ చేయొచ్చు.
హెరాస్మెంట్స్ ఇలాంటివి,
ఆ చిన్న చిన్న హెరాస్మెంట్స్ అయితే ఓకేనండి. మరి అది రిలేటెడ్ టు మర్డర్ కేసెస్ అయినా లేకపోతే గ్రీవియన్స్ హర్టో ఇలాంటి కేసెస్ అయితే దీంట్లో ఎలిజిబిలిటీ రాదండి.
అండ్ గ్రామ న్యాయాలయ గ్రామాల్లో అన్నప్పుడు ఇలా మొలెస్టేషన్స్ అలాంటివి కూడా తీసుకోవచ్చా దీంట్లో?
మాలిస్టేషన్ కూడా ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఈ యాక్ట్లో క్రిమినల్ కేసెస్ వచ్చేటప్పుడు ఇంప్రిజన్మెంట్ బిలో 2 years లోపు ఇంప్రిజన్మెంట్స్ ఉంటాయి కొన్ని కొన్ని కేసెస్ ఏంటంటే 1 వీక్ ఇవ్వటం, 15 days ఇచ్చేవి, 6 months ఇచ్చేవి, 1 year ఇచ్చేవి.
Okay okay okay
సో ఇలాంటి కేసెస్ అన్ని గ్రామ న్యాయాల యాక్ట్లో న్యాయాధికారి ఇచ్చేవచ్చు. సో
okay below 2 years వరకు అంటే 2 years వరకు ఏవైతే ఇంప్రిజన్మెంట్స్ ఉన్నాయో అలాంటి పనిషబుల్ కేసెస్ అన్ని కూడా డీల్ చేయొచ్చు అంటారు.
అవును, కేసెస్ డీల్ చేసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ న్యాయాధికారికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అప్పీల్కి వెళ్ళొచ్చు అంటే అప్పీల్కి కూడా వెళ్ళొచ్చు అండి. Next level of district కోర్టుకు కానీ సెషన్ కోర్టుకు కానీ మనం
okay ఇక్కడ ఒకవేళ సాల్వ్ అవ్వకపోతే
సాల్వ్ అవ్వకపోయినా, సాటిస్ఫై కాకపోయినా సరే parties they can go for appeal.
okay
So దీనికి ఏంటంటే ప్యూర్ లీగలైజ్డ్ సిస్టమ్ అండి.
okay okay
అదే ఓల్డెన్ డేస్లో ఏంటంటే పెద్ద మనుషులు చెప్పేసేవాళ్ళు, చేసినా చేయకపోయినా నెక్స్ట్ లెవెల్ వెళ్దామంటే వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తారు ఎవరు అనేది ఉండేది.
correct, support.
సో ఇది యాక్ట్ వచ్చిన తర్వాత లీగలైజేషన్ చేసేసారు కాబట్టి క్రిమినల్ కేసెస్లో కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు, either criminal or civil cases
And మీరు అన్నట్టు అప్పట్లో ఓన్లీ ప్రజలే ఎంచుకునే వాళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్ అండ్ కోర్ట్ కలిసి వాడిని న్యాయాధికారిని ఎంచుకుంటుంది కాబట్టి so it is purely legalised అంటారు.
ఎంచుకునేవాళ్ళు. కోర్ట్, ఎస్, న్యాయాధికారిని ఎన్నుకో. అవును, purely legalised and trained
యా, వస్తారు, కరెక్ట్.
సో పూర్వకాలం ఏంటంటే వాళ్ళు ట్రైన్డ్ అయ్యి ఉండదు, ఎడ్యుకేటెడ్ తెలియదు, లీగల్ సిస్టమ్ కూడా తెలియదు.
ఎడ్యుకేటెడ్ ఉండరు, ఏదో వాళ్ళ పవర్ ని యూజ్ చేసుకొని అవి వాళ్ళు చెప్పించుకోవాలి.
అవును. ఎటు కావాలంటే చెప్పేసేవాళ్ళు. సో ఇప్పుడు అలా లేకుండా legalized, trained first class magistrate అయితే న్యాయాధికారి కింద ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఉంటాడు. ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అంటే he know every well in the legal system. So మీకు అది క్రిమినల్ కేసెస్కి వస్తుందండి. క్రిమినల్ కేసెస్లో కూడా కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్స్ ఉన్నాయండి. సో సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అంటే లైక్ సివిల్ కేసెస్కి వచ్చేటప్పటికి పేమెంట్ వేజెస్. పేమెంట్ వేజెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన విలేజెస్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి. కిరాణా షాపుల్లోనో లేకపోతే చిన్న షాప్స్లో పనిచేసే వాళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వేజెస్ ఇవ్వరు. సో అది సాటిస్ఫై కాకపోయినా సరే గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్తే they will satisfied. ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ కింద వస్తుంది, the payment wages act కింద. సో ఇంకొకటి వచ్చేటప్పటికి minimum wages act, లేకపోతే సివిల్ రైట్స్ ఏవైతే ఇవన్నీ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్స్. ఇంకోటి బాండెడ్ లేబర్. విలేజెస్లో ఎక్కువ బాండెడ్ లేబర్స్ ఉంటారు. ఎందుకంటే పటేల్స్ కిందో లేకపోతే పెద్దవారి కిందో వీళ్ళు పిల్లలు పనిచేయటం, లేకపోతే కాంట్రాక్ట్ బేస్ మీద 5 ఇయర్స్ కాంట్రాక్ట్ రాపిచ్చేసుకుని, 1 ఇయర్ కాంట్రాక్ట్ రాపించుకుని మా కింద మీరు పని చేయాలని చెప్పేసి హెరాస్ చేసేవి. సో ఇలాంటి యాక్ట్కి రిలేటెడ్ ఉన్న కేసెస్ అన్ని గ్రామ న్యాయాధికారి they can solve the issues. So అది క్రిమినల్ కేసెస్కి వస్తుందండి. ఇప్పుడు దాకా ఏంటంటే ఇలాంటివన్నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సో పోలీసుల దగ్గర ఇద్దరిని కూర్చోబెట్టి వీళ్ళు కేసు ఫైల్ చేసి వీళ్ళు ఛార్జ్ షీట్ వేసి ఇవన్నీ చేయడానికి చాలా టైం పడుతుంది.
వెళ్ళేవి, అవును. కరెక్ట్
ఇలాంటి కేసెస్ ఏంటంటే ఇమీడియట్ గా సొల్యూషన్ వచ్చేస్తుంది కాబట్టి.
ఓకే.
సో అందుకనే main government, central government think చేసింది జ్యుడిషియల్ సిస్టంలో కేసెస్ బర్డన్ తగ్గించుకోవడం కోసం యూజ్ చేసిందండి. అదే సివిల్ కేసెస్కి వచ్చేటప్పటికి yes, schedule part 1, second schedule part 1 కింద రిలీజ్ చేసిందండి. ఏమేంటంటే purchase of the property.
Okay.
Purchase of the property అంటే ఎలా ఉండిద్ది అంటే ఇప్పుడు ఎక్స్ అనే పర్సన్ the property, అతను చనిపోయిన తర్వాత లీగల్ హెయిర్స్ వాళ్ళు ప్రాపర్టీని అమ్మేస్తారు. ఆ లీగల్ హెయిర్లు ఏంటంటే మన వాళ్ళు ఇప్పుడు దాకా ఏంటంటే జెంట్స్ ప్రాపర్టీ అమ్మేసేవాళ్ళు, లేడీస్కి లీగల్ రైట్స్ తెలియక కొంతమంది సంతకాలు చేయించుకోరు.
కరెక్ట్.
సో మన యాక్ట్ 2005 యాక్ట్ ప్రకారం the womens also part of the land properties.
Land Properties.
So అలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే కోర్టుకు వెళ్ళి ఇప్పుడు ఉమెన్ మళ్ళీ కోర్టుకు వెళ్ళి కొన్న అతను బాధపడతా ఉంటాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే ఇష్యూ కొన్న అతనికి వస్తుంది.
కరెక్ట్.
సో ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ఏదో వాళ్ళు డాక్యుమెంట్ రైటర్ చెప్పేశారని చెప్పేసి సంతకం చేసేసి చేపించేసుకుంటారు.
అవును.
సో ఆ కొన్న వాళ్ళు ఏంటంటే గ్రామ న్యాయాలయం, ఆ రెవెన్యూ డివిజన్లో ఉన్న న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం చెప్తే కనుక మేబీ ఆ ప్రాపర్టీ లీగల్ హైర్స్ని పిలిపించి మాట్లాడి ఇమీడియట్గా సాల్వ్ చేయగలరు.
అప్పటికా సాల్వ్ చేయడానికి కరెక్ట్.
మేబీ 1 ఇయర్లో సాల్వ్ అయింది. అదే రెగ్యులర్ కోర్ట్ సిస్టమ్కి వెళ్ళాం అనుకోండి, మినిమం 6 to 7 పెండింగ్ పడుతూనే ఉంది.
అది పెండింగ్ పడుతూనే ఉంటుంది.
Pending is pending always.
Correct correct.
So అది అలాంటి బెనిఫిట్స్ బాగున్నాయండి. ఇంకోటి కెనాల్ టైప్, ఇందాక మీకు ఎగ్జాంపుల్ చెప్పినట్టు కాలువల దగ్గర గొడవలు.
ముందు నేను పెట్టుకోవాలా నీళ్లు, లేకపోతే నేను పెట్టుకోవాలని, అంటే విలేజెస్లో వచ్చే వ్యవసాయదారుల మధ్యలో వచ్చే గొడవలు.
వచ్చేవి చిన్న చిన్న. కరెక్ట్, అవును.
సో ఇలాంటి కేసెస్ ఒకటి. ఇంకోటి village and farm house cases.
Correct.
కొంతమంది ఏంటంటే ఫామ్ హౌస్లో 1 day 2 day స్టేయింగ్కి వెళ్తారు మన సిటీ వాళ్ళు, ఏదో ఇష్యూ జరిగింది, వాళ్ళకి తెలియదు, they don't know anything.
Correct.
But ఏంటంటే ఆ లోకల్గా వచ్చిన విలేజర్స్ వాళ్ళు ఏదో గొడవ పెట్టుకుంటారు వాళ్ళతో. సో అలాంటి కేసుని మళ్ళీ కోర్టు దాకా వెళ్ళి వీళ్ళు వాళ్ళిద్దరు వెళ్ళి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటం కోసం, so farm house type of cases.
ఇలాంటివి.
So బేసికల్గా సివిల్లో land cases is very helpful అండి Grama Nyayalaya act ద్వారా.
ఓకే.
ఎందుకంటే ఆ వ్యవసాయదారులకి ఆ విలేజ్లో నివసించే వాళ్ళకి మేజర్ కేసెస్ ఇవే ఉంటాయి.
ఇవే ఉంటాయి. అవును.
ఆ కాలువ గట్టు తగువాళ్ళు కానీ, నీళ్ళ దగ్గర గొడవలు కానీ, ఇలాంటి పొలం దగ్గర ఇవే సివిల్ కాస్త క్రిమినల్ అయిపోతాయి.
పొలం దగ్గర ఇలాంటివే. Yeah! Correct. Correct.
ఆ గ్రామంలో నివసించే వాళ్ళు ఏంటంటే ఒకరికొకరికి గ్యాప్లు పెరిగిపోతాయి, చిన్న కేసుని పెద్ద కేసులా చేసేస్తున్నారు.
Correct. Correct. అవును. ఒక వాళ్ళు వాళ్ళ చుట్టాలతోటి వచ్చి గొడవ పడ్డము, గ్రూప్ మెయింటైన్ చేసుకుని వచ్చి కొట్టుకోవడము, అది కొట్టుకోవడం కట్టి మర్డర్స్ దాకా.
ఎవరు మెయింటెనెన్స్ వాళ్ళు, అవును, ఎవరు గ్రూప్ వాళ్ళు మెయింటైన్ చేసుకుని తర్వాత అది మర్డర్స్ దాకా వెళ్తాం.
యాహ్! యాక్చువల్లీ.
సో ఇలాంటివి ఏంటంటే ఆ గ్రామంలో ఉన్న గ్రామ న్యాయాధికారులు లీగల్ ఎయిడ్స్ వాళ్ళు కూర్చోబెట్టి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే కనుక they can solve the issues.
And ఇప్పుడు మనం చూస్తుంటాం మన సిటీస్‌లో అయినా, విలేజెస్‌లో అయినా స్కూల్స్‌కి సంబంధించి ఇష్యూస్ వస్తుంటాయి.
అవును అవును,
ఇన్‌స్టిట్యూట్స్, ఎడ్యుకేషన్ ఇన్‌స్టిట్యూట్స్‌ది కూడా ఏమన్నా దీంట్లో సాల్వ్ చేసుకోవచ్చంటారా?
education institutes also they can solve. ఎందుకంటే అది క్రిమినల్ కేసెస్ కింద వస్తాయి కొన్ని, అంటే సివిల్ కేసు కాకుండా క్రిమినల్ వస్తాయి.
ఓకే. ఓకే.
అంటే ఎడ్యుకేషన్ సెక్టర్లో జరిగే చిన్న చిన్న కేసెస్ ఏంటంటే బిలో 2 years imprisonments.
హ్మ్. అదే అంటున్నాను.
సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఆ ఎడ్యుకేషన్ స్కూల్స్లో ఫర్ ఎగ్జాంపుల్ టీచరే స్టూడెంట్ కొట్టారు అని చెప్పేసి అది ఎక్కడికి వెళ్ళాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసి, యాక్చువల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసినా they can refer back to the గ్రామ న్యాయాధికారులు ఉన్నారు అనుకోండి, ఆ గ్రామ న్యాయాధికారికి రిఫర్ చేసేస్తారు.
హ్మ్. యెస్. ఆ! హ్మ్. ఫైల్ చేయాలి. హ్మ్.
అంటే జడ్జికి వాళ్ళ జ్యుడిషియల్ సిస్టమ్కి వెళ్ళే ముందు ఇనీషియల్గా ఉంది కాబట్టి యా సాల్వ్ అవ్వకపోతే నెక్స్ట్ లెవెల్లో అక్కడ సాల్వ్ చేస్తారు.
ఓకే. వీళ్ళు ఫస్ట్ ఇది చూసుకో, ఇక్కడ సాల్వ్ అవ్వకపోతే అప్పుడు రండి అని. కరెక్ట్. కరెక్ట్.
సో అది ఉంటుందండి. ఎందుకంటే క్రిమినల్ కేసు కాబట్టి ఫస్ట్ ఫైల్ అవుతే పోలీస్ స్టేషన్లో కంపల్సరీ ఫైల్ చేయాలి, బట్ they can referred.
ఫైల్ చేయాలి. హ్మ్.
మనకి ఏంటంటే జ్యుడిషియల్ సిస్టమ్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేస్తుంది కాబట్టి Grama Nyayalaya act implement చేశాము.
హ్మ్. హ్మ్.
సో ఆ విలేజ్లో వచ్చే ఆ రెవెన్యూ డివిజన్లో వచ్చే ఇష్యూస్ని ఫస్ట్ అక్కడ గ్రామ న్యాయాధికారికి పంపండి, తర్వాత సాల్వ్ కాకపోతే next level appeals they can go for అది.
They can go for the next level.
కాకపోతే కొద్దిగా స్టేట్ గవర్నమెంట్ మన జ్యుడిషియల్ హైకోర్టు సిస్టమ్ కొద్దిగా వర్కౌట్ చేయాలండి.
Correct. Correct.
ఎందుకంటే డైరెక్ట్ అయితే ఇంప్లిమెంట్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పరిధులు డిఫైన్ చేసేసి ఉంటాయి జ్యుడిషియల్ లిమిటేషన్స్.
హ్మ్. హ్మ్.
సో దాని నుంచి కొద్దిగా వీళ్ళు ఒక యాక్ట్ని, పాలసీని, ప్రొసీజర్ని ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి కొద్దిగా స్ట్రెస్ ఫాస్ట్ అప్ చేస్తే నెక్స్ట్ జనరేషన్కి బాగా హెల్ప్ అవుతుందండి.
ఫాస్ట్ అప్ చేసి. కరెక్ట్. Correct.
So agriculture issues, agriculture lands దగ్గర కానీ చిన్న చిన్న గ్రామాల్లో తగువ లేకుండా ప్రాబ్లమ్ సాల్వ్ అయిందండి.
యాహ్!
ఎందుకంటే గ్రామాలు
యాక్చువల్లీ ఇవన్నీ ఇన్ని మనకి చాలా గ్రామాలున్నాయి కాబట్టి అన్నింటి నుంచి తీసుకున్నా కానీ అవి బంచ్ ఆఫ్ కొన్ని కేసెస్ అయిపోయి అవి కోర్ట్స్‌కి కూడా చాలా వాల్యూమ్ అనేది పెరుగుతుంది.
అవును అవును బర్డెన్ తగ్గిపోతుందండి. అవును.
సో అందులో మీరు అన్నట్టు డిలేస్ కూడా జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
సో ఇక్కడ అదే చిన్నగా మనకు అక్కడ ఈ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం ఇమీడియట్ గా అయిపోతుంది.
అవును. <chuckles> అవును. కరెక్ట్.
అండ్ మనం ఆ బర్డన్, ఆ స్ట్రెస్ అవన్నీ కూడా అవి తగ్గించేసుకోవచ్చు యాక్చువల్లీ.
యెస్. అవును. ఇంకా
సో that ఈ కోర్ట్స్ కూడా బిగ్ కేసెస్ లో కాన్సన్ట్రేట్ చేయొచ్చు, చిన్న చిన్న వాటికి కాకుండా.
బిగ్ కేసెస్. అవును. అవునవును. Correct.
Exactly.
Yeah!
Yeah, thank you అండి.
Thank you.
Thanks for sharing the information.
Thank you.